ఉయ్యాలో నెలవన్నె కాడ ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్నె కాడ ఉయ్యాలో, బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, పెద్దలా కచ్చింది ఉయ్యాలో, పెద్ద రామాస ఉయ్యాలో, పెద్దలా కచ్చింది ఉయ్యాలో, పెద్ద రామాస ఉయ్యాలో, బాలలా కచ్చింది ఉయ్యాలో, బతకమ్మ పండుగ ఉయ్యాలో, బాలలా కచ్చింది ఉయ్యాలో, బతకమ్మ పండుగ ఉయ్యాలో, తూర్పు నుండొచ్చే ఉయ్యాలో, తులసివాన గురిసె ఉయ్యాలో, తూర్పు నుండొచ్చే ఉయ్యాలో, తులసివాన గురిసె ఉయ్యాలో, పడమటి నుండొచ్చే ఉయ్యాలో, పాలవాన గురిసె ఉయ్యాలో, పడమటి నుండొచ్చే ఉయ్యాలో, పాలవాన గురిసె ఉయ్యాలో, ఉత్తరం నుండొచ్చే ఉయ్యాలో, ఉరిమివాన గురిసె ఉయ్యాలో, ఉత్తరం నుండొచ్చే ఉయ్యాలో, ఉరిమివాన గురిసె ఉయ్యాలో, దక్షిణం నుండొచ్చే ఉయ్యాలో, దండివాన గురిసె ఉయ్యాలో, దక్షిణం నుండొచ్చే.